యామినికి షాక్ ఇచ్చి శ్రీనుని కోర్టుకు తీసుకొచ్చి సాక్ష్యం చెప్పించి అప్పుని నిర్దోషిగా చేసిన రేవతి. ఇంతకు ఏం జరిగింది? మరి యామినికి షాక్ ఇచ్చి శ్రీనుని కోర్టుకు రేవతి తీసుకురావడం ఏంటి? మరి రాజకీయమైంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే శ్రీను కోసం వెళ్ళిన రాజ్ అయితే రౌడీలతో ఫైట్ చేస్తాడు. ఇంకా శ్రీనుని తీసుకుని వచ్చేస్తున్న చివరి క్షణంలో ఒక రౌడీవాడైతే రాజును తల మీద కొట్టి ఇంకా అక్కడే పడిపోయేటట్టు చేసేసరికి ఏం చేయాలో అర్థం కాదు. శ్రీను ఇంకా వాళ్ళ నుంచి తప్పించుకుని పరుగు పరుగును వచ్చేసరికి ఈలోపు రేవతి వాళ్ళ శ్రీను వాళ్ళమ్మ ఇద్దరు కూడా నడుచుకుంటూ వస్తారు. ఎందుకంటే వచ్చేస్తున్నామక్క అంటూ రాజ్ ఫోన్ చేసి మాట్లాడడంతో ఇంకా రేవతి వచ్చేస్తున్నారు కదా కోర్టు దగ్గరికి వెళ్దాము అని చెప్పి ఇద్దరు బయలుదేరేసరికి శ్రీను పరుగు పరుగున రావడం, వెనకాల రౌడీలు తరవడంతో ఇంకా పక్కనే ఉన్న కర్రలు తీసుకుని ఇంకా వాళ్ళ ముగ్గురు కూడా వాళ్ళ మీద తిరగబడేసరికి ఇంకా రేవతి అయితే శ్రీనుని కాపాడుతుంది. రాక్క కోర్టుకి వెళ్ళాలి అని చెప్పనేసరికి నీకు రాజుగారు అన్నీ చెప్పారా అని చెప్పాను కానీ అంతా చెప్పారు, నేను వెళ్ళి సాక్ష్యం చెప్తానక్క, అపూర్వ మేడం ఏ తప్పు చేయలేదని చెప్తాను, లేదంటే నన్ను చంపడానికి కూడా వెనకాడలేదు, వీళ్ళ కోసం నేనెందుకక్క తప్పు చేసిన వాడిలా ఉండాలి, ఆవిడనెందుకు శిక్ష పడేటట్టు చేయాలి, రాక్క వెళ్దాము అని చెప్పనేసరికి ఇప్పుడు నేను గనక వెళ్తే అక్కడ కళ్యాణ్ ఉంటాడు, కళ్యాణ్ ఉంటే నన్ను చూస్తాడు కదా, నేను నన్ను చూస్తే మళ్ళీ రాజుకి విషయం చెప్తాడు, ఎట్టి పరిస్థితుల్లో నేను వెళ్ళకూడదు, ఏదో రకంగా ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇంకా కావ్యకు ఫోన్ చేస్తుంది. చెప్పండి అనగానే రాజుని ఇక్కడ తల మీద కొట్టి పడేశారు, ఇప్పుడు శ్రీను వస్తున్నాడు, శ్రీనుని ఎలా తీసుకురావాలి, నేను కోర్టు దగ్గరికి తీసుకురానా అని చెప్పాను కానీ ఆ కోర్టు దగ్గరికి తీసుకొచ్చేసండి, ఇప్పుడు మీరు ఎక్కడున్నారు అని చెప్పాను కానీ నేను దారిలోనే ఉన్నాను అని చెప్పనేసరికి సరే అని ఇంకా మొహానికి చీర చెంగు కట్టేసుకుని శ్రీనుని తీసుకుని వచ్చేస్తుంది. ఇంకా రేవతి అయితే శ్రీనుని తీసుకుని రావడంతో ఇంకా అప్పటికీ లాయర్ అడుగుతూ ఉంటాడు, చివరి అవకాశం ఇవ్వండి, మాకు ఒక్క అవకాశం ఇస్తే మేము ప్రూవ్ చేసుకుంటాము అని చెప్పనేసరికి అవకాశాలు ఇవ్వలేము, తన మీద ఎలిగేషన్ పెట్టిన శ్రీను కనిపించట్లేదు, కనిపించట్లేదంటే కావాలనే మీరు అతను వచ్చి సాక్ష్యం చెప్తే అప్పుకి శిక్ష పడుతుందనే కదా, ఈ ఇన్స్పెక్టర్కి శిక్ష పడుతుందనే కదా తనను కిడ్నాప్ చేశారు అని చెప్పి మాట్లాడేసరికి అలాంటిదేమీ లేదు జడ్జి గారు, మాకు ఒక్క అవకాశం ఇవ్వండి my lord అని చెప్పనగానే లేదు అవకాశం ఇవ్వడం జరగదు అనగానే అవసరం లేదండి అని చెప్పి ఇంకా రేవతి కాస్త తీసుకుని వస్తుంది. తీసుకొచ్చేసరికి వీడెలా తప్పించుకొచ్చాడు అని చెప్పి అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది యామిని అయితే. శ్రీనుని తీసుకొచ్చాను అనగానే నువ్వెవరమ్మా అని చెప్పనేసరికి నేనెవరా అనేది అనవసరం, ఈ ఈ కేసులో ప్రధాన సాక్షి శ్రీను. వెళ్ళి శ్రీను జరిగింది జరిగినట్టు చెప్పు అనగానే సరే అక్క అని చెప్పి ఇంకా గబగబా శ్రీను బోన్ లోపలికి వెళ్తాడు. యామిని అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది, శ్రీను ఎక్కడ చెప్పేస్తాడేమోనని. ఇంకా శ్రీను రేవతి వాళ్ళ అదే శ్రీను వాళ్ళ అమ్మ ఇద్దరు పక్క పక్కనే నిలబడి ఉంటారు. ఎందుకంటే దారిలో చెప్తారు నిజం చెప్పు అని. సరే అని చెప్తాడు. ఇంకా శ్రీను బోన్లో నిలబెట్టిన తర్వాత ఆవిడ ఎవరు నీకు తెలుసా అనగానే తెలుసు, ఇన్స్పెక్టర్ అపూర్వ మేడం అని చెప్పనేసరికి తను నిన్ను షాప్ పెట్టుకోవడానికి లంచం అడిగిందా, తనకి నువ్వు 1,20,000 లంచం ఇచ్చావా, అప్పుడే ఏసీపీ వాళ్ళ సహాయంతో తనను అరెస్టు చేయించావా అని చెప్పనేసరికి లేదు సార్, నేను అపూర్వ మేడం నన్ను ఎలాంటి లంచం అడగలేదు అని చెప్పాను. కానీ అదేంటయ్యా, నిన్ను అపూర్వ మేడం లంచం అడిగిందనే కదా నువ్వు ఏసీపీ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చావు, రెడ్ హ్యాండెడ్గా పట్టుకునేటట్టు చేశావు, మరి ఇప్పుడు లంచం అడగలేదు అంటున్నావేంటి అని చెప్పాను. కానీ అసలు మేము ఏ షాపు పెట్టుకోవడానికి ఆవిడ దగ్గరికి పర్మిషన్ కోసం వెళ్ళలేదు, ఆవిడ మమ్మల్ని ఏ లంచము అడగలేదు, ఇదంతా కూడా మమ్మల్ని యామిని మేడం చేయమని చెప్పారు, యామిని గారు చెప్పడం వల్లే నేను చేశానే తప్ప అసలు అపూర్వ మేడంకి ఏమీ తెలీదు, ఆవిడ నిర్దోషి అని చెప్పాను. కానీ ఎవరి యామిని అని చెప్పనేసరికి చేపట్టి చూపిస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది యామిని. యామిని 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 అని బెల్లబండ్రు పిలిచేసరికి ఇంకా యామిని కాస్త కోర్టులోకి వస్తుంది. విషయం అంతా చెప్తే మళ్ళీ అక్కడ పెద్ద ప్రాసెస్ అవుతుందని, నువ్వు అపూర్వ మేడం మీద ఎందుకు ఇదంతా చేయించావు, తప్పుడు ఎలిగేషన్ వచ్చేటట్టు ఎందుకు చేశావు అని చెప్పాను. కానీ తను నన్ను కొట్టింది, కక్ష తీర్చుకోవడం కోసమే ఇదంతా చేశాను అని చెప్పి ఇంకా యామిని చెప్పేసరికి ఒక గవర్నమెంట్ ఉద్యోగం మీద తప్పుడు ఎలిగేషన్ తీసుకురావడం తప్పుడు విషయం అని నీకు తెలీదా, నువ్వు చేసింది తప్పని నీకు అర్థం కావట్లేదా అని చెప్పాను. కానీ నన్ను కొట్టిందన్న కోపంతోనే నేను ఇదంతా చేశాను. ఏ ఉద్యోగం అయితే చూసుకుని నన్ను కొట్టిందో ఆ ఉద్యోగమే తనకు ఉండకుండా చేయాలని ఇదంతా చేశాను. Your honour, పాత కక్షలు మనసులో పెట్టుకుని కావాలని అపూర్వ మేడం మీద తప్పుడు ఎలిగేషన్ తీసుకొచ్చి తనకు శిక్ష పడేటట్టు చేశారు. తను ఏ తప్పు చేయకపోయినా నా క్లయింట్ మీద తప్పుడు ఎలిగేషన్ తీసుకొచ్చేటట్టు చేశారు అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థమవదు యామినికైతే. నువ్వు చేసినట్టు ఒప్పుకుంటున్నావా అని చెప్పాను. కానీ ఒప్పుకోక తను సాక్ష్యం చెప్పిన తర్వాత ఒప్పుకోకపోతే ఎలా కుదురుతుంది, యామిని మేడం ఆల్రెడీ నాకు 1,00,000 రూపాయలు పంపించారు అంటూ ఫోన్లో స్టేట్మెంట్ చూపించేసరికి ఇదంతా చేసింది యామిని అని కోర్టు వారు నమ్ముతున్నారు. కనుక కోర్టు వారు యామినికి 3 నెలలు కఠిన కారాగార శిక్ష సాధారణ జైలు శిక్ష విధించడమైంది. తనకు సహాయంగా ఒక ఇన్స్పెక్టర్ మీద తప్పుడు ఎలిగేషన్ తీసుకురావడానికి సహాయం చేసినందుకు గాను శ్రీనికి 1 నెల జైలు శిక్ష, అలాగే చెరుకు 1,00,000 రూపాయలు జరిమానా కట్టాల్సిందిగా, పైగా యామినికి నాన్ బెయిలబుల్ వారెంట్ ఇవ్వడంతో ఇంకా తనకు ఎలాంటి బెయిలు లేకుండా 3 నెలల పాటు శిక్ష అనుభవించాల్సిందని కోర్టు తీర్పిచ్చడం జరిగిన తర్వాత చాలా సంతోషపడిపోతారు. ఏంటి యామిని ఏదో అన్నావు అని చెప్పాను కానీ నేను అన్నది కరెక్టే, అక్కడ రాజు పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి చూసుకో అని చెప్పనేసరికి రేవతి దగ్గరికి వస్తుంది. రేవతి గారు ఏమైంది, ఆయనకేమైంది అని చెప్పాను కానీ రాజుని హాస్పిటల్లో జాయిన్ చేశాము, నువ్వు టెన్షన్ పడకు, పద హాస్పిటల్ దగ్గరికి వెళ్దామని చెప్పనేసరికి ఇంకా అప్పు నువ్వు స్టేషన్కి వెళ్ళు, నేను అన్నయ్యని చూడడానికి వెళ్తాను అని చెప్పి కళ్యాణ్ కాస్త హాస్పిటల్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి రాజు తలకి కట్టుకట్టు ఉంటుంది. కట్టుకట్టు ఉండడంతో డాక్టర్ తనకి అనగానే తల మీద దెబ్బ తగలడంతో తను స్పృహ కోల్పోయాడు. స్పృహలోకి రావడానికి టైం పడుతుంది అని చెప్పనేసరికి ఈ దెబ్బతో అన్నయ్యకి గతం గుర్తొచ్చేస్తే బాగుంటుంది కదా వదిన అని చెప్పాను కానీ అవును, ఆ యాక్సిడెంట్తో గతాన్ని మర్చిపోయారు, ఇప్పుడు ఇదే దెబ్బతో ఆయనకి గతం గుర్తొస్తే ఇంకా ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పాను కానీ కంగారు పడకు కళావతి, ఖచ్చితంగా గుర్తొస్తుంది అని చెప్పనేసరికి అక్క నువ్వా అని చెప్పాను కానీ నేను కాదు అనగాని ఎందుకు రేవతి గారు కంగారు పడుతున్నారు, మీరెవరన్న విషయం అమ్మమ్మ గారు నాకు అంతా చెప్పారు, మీరు నా ఆడపడుచన్న విషయం నాకు తెలుసు అని చెప్పి అనేసరికి కావ్య అని చెప్పనగానే కావ్యను హత్తుకుంటుంది. మీరు కంగారు పడకండి, అత్తయ్య గారు మిమ్మల్ని ద్వేషించినా మీ మీద ప్రేమ అయితే ఉంటుంది. ఆ క్షణంలో మీరు తీసుకున్న నిర్ణయం అత్తయ్య గారికి మామయ్య గారికి నచ్చకే మిమ్మల్ని ఇంట్లోంచి బయటకి పంపించేశారు. ఏదో ఒక రోజు మళ్ళీ మీ మీద ప్రేమ కలిగి ఖచ్చితంగా మిమ్మల్ని దగ్గరకు తీసుకుంటారు. ఆ రోజు త్వరలోనే వస్తుంది, నేను మాటిస్తున్నాను, ఖచ్చితంగా అత్తయ్య గారిని మిమ్మల్ని కలుపుతాను అని చెప్పి ఇంకా రేవతికైతే కావ్య మాటిచ్చేసరికి ఆ పని చెయ్యక ఆ పని చెయ్యవద్దున, రేవతి అక్క ఇంట్లో ఉండేటప్పుడు ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం, అక్కతో ఆడుతూ పాడుతూ చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం, నాకు తెలిసి తెలియని వయసులో ఇదంతా జరిగింది అని చెప్పనేసరికి అవును రాజ్, అవును కళ్యాణ్ గారు, మీరు కంగారు పడకండి, అత్తయ్య గారి మనసు మార్చి ఏదో రకంగా స్పృహలోకి వచ్చేటట్టు చేస్తాము అని చెప్పి తన మీద కోపం పోయేటట్టు చేస్తాను అని చెప్పి కావ్య చెప్తుంది. చెప్పేసరికి ఈలోపు సుభాషు, అపర్ణ, ఇందిరాదేవి ముగ్గురు కూడా వస్తారు. వాళ్ళు రావడంతో రేవతి సైడ్ అయిపోతుంది. సైడ్ అయిపోయేసరికి ఏమైంది కావ్య, రాజ్కి ఎలా ఉంది అనగానే ఇప్పుడు పర్వాలేదు అత్తయ్య గారు, ట్రీట్మెంట్ జరుగుతుంది, స్పృహలోకి రావడానికి టైం పడుతుందంట అని చెప్పాను. కానీ తలకు బాగా గాయమైందమ్మా అని చెప్పాను. కానీ ఏమో మామయ్య గారు పర్వాలేదు, స్పృహలో మాత్రం లేరు, తలకు దెబ్బ తగలడంతో అని చెప్పారు అనగానే సరేనమ్మా అని ఇంకా అందరూ అక్కడే కూర్చుని ఎదురు చూస్తూ ఉంటారు. రాజ్కి గతం గుర్తొస్తే బాగుంటుంది కదా అపర్ణ అని చెప్పాను. కానీ అవునండి, ఒక యాక్సిడెంట్తో గతాన్ని కోల్పోయిన రాజు ఇప్పుడు ఈ దెబ్బతో రాజుకి గతం గుర్తొస్తే అంతా సంతోషమే కదా, ఎవరికి ఎలాంటి ఇబ్బంది, ఎవరికి ఎలాంటి బాధ ఉండదు. రాజుకి గతం గుర్తొస్తే కావ్య చాలా సంతోషపడుతుంది, కావ్య జీవితం బాగుపడుతుంది. ఆ యామినికి శిక్ష పడింది కదా, ఈ 3 నెలలు యామిని జైల్లో ఉంటుంది కాబట్టి రాజ్కి గతం గుర్తొచ్చినా గుర్తు రాకపోయినా కావ్య రాజులను ఒకటి చేసి వాళ్ళిద్దరికీ మళ్ళీ పెళ్లి చేసేస్తే ఇంకా ఎలాంటి గొడవ ఉండదండి. లేదంటే ఆ యామిని రాజ్ కావ్యాలను విడదీయాలని చూస్తుంది అని చెప్పనేసరికి అవునపర్ణ, నువ్వు చెప్పింది నిజమే, ఏదో ఒకటి చేసి రాజు మనసులోని మాట కావ్యకు చెప్పి కావ్య రాజులను మనిద్దరం ఒకటి చెయ్యాలి, అంతా కలిస్తే మనం వాళ్ళని ఒకటి చేయడానికి ఎక్కువ టైం పట్టదు, రాజైతే కోలుకోవాలి కదా ఇప్పుడు అనగానే ఏం కాదండి, నా కొడుకుకి ఏం కాదు అని చెప్పి అపర్ణ ఇటు సుభాషు ఇందిరాదేవి ముగ్గురు మాట్లాడుకుంటారు. ఇంకా కావ్య అయితే టెన్షన్ పడుతుంది. అప్పు అయితే స్టేషన్కి వెళ్ళేసరికి నాకు తెలుసు మేడం మీరు నిర్దోషిగా బయటికి వస్తారని అనగానే ఇదంతా ఎవరో యామిని కావాలని చేసిందంట కదా మేడం అని చెప్పాను. కానీ అవును, మా ఇంటిల్లిపాదికి శత్రువులా తయారైంది, దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు శేషు గారు, తనకు సంబంధించినవన్నీ బయటికి రావాలి, తను ఏమేం తప్పులు చేసిందో అన్నీ కూడా సాక్ష్యాధారాలతో మనం నిరూపించి తనను జైల్లో పెట్టాలి, లేదంటే నా మీద ఎంత తప్పుడు ఎలిగేషన్ తీసుకొచ్చి నేను ఒక లంచగొడ్డిలా డబ్బులు తీసుకుని పనులు చేసేదానిలా అందరి ముందు నింద పడేటట్టు చేసింది, నిందైతే పడింది కదా కోర్టులో నిరూపణ కాకపోయినాను అని చెప్పాను. కానీ అవును మేడం, మేమేం చెప్పినా ఏమీ చేయడానికి కుదరలేదు, మేము సాక్ష్యం చెప్పినా చెల్లదు కదా మేడం, అందుకే మేమేమీ చేయలేకపోయాం, మమ్మల్ని క్షమించండి మేడం అనగానే మీరేం తప్పు చేశారు శేషు గారు, మీరు ఏ తప్పు చేయలేదు, సరే నేను ఒకసారి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళొస్తాను, మా బావ హాస్పిటల్లో ఉన్నాడంట, నన్ను నిర్దోషిగా నిరూపించే ప్రయత్నంలో మా బావకు తలకు దెబ్బ తగిలిందంట అని చెప్పనేసరికి సరే మేడం అని చెప్పి శేషు అంటాడు. ఇంకా రాజ్కి మరి స్పృహలోకి వస్తే గతం గుర్తొస్తుందా? గతం గుర్తొస్తే హ్యాపీగా రాజ్ కావ్య ఒకటవుతారు కదా. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.